చెప్పుకున్నాం, ఏ మనిషికైనా మోటివేషన్, ప్రేరణ కావాలి. రైట్. వీళ్ళంతా తమ తమ కార్యక్రమాలతో మొత్తం రాష్ట్రం అంతటా కూడా ప్రతి సంవత్సరం పదవ తరగతి విద్యార్థుల కోసమే కాదు, ఈవెన్ రాష్ట్ర స్థాయిలో పిహెచ్డీల స్థాయిలో చేస్తు చదువుతున్నటువంటి, యూనివర్సిటీల స్థాయిలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు కూడా వాళ్ళ యొక్క మోటివేషన్ సంభాషణలతో ఇందులో చాలామంది సభ్యులు ఉన్నారు. మన జేడి లక్ష్మీనారాయణ గారు, అలాగే యండమూరి వీరేంద్రనాథ్ గారు, ఓకే, మా నా అభిమాన రచయిత, తను నాకు చాలా దగ్గర వాడు, అలాంటి వ్యక్తి కూడా ఇంపాక్ట్లో సభ్యులు. వీళ్ళంతా వాళ్ళ యొక్క మోటివేషనల్ స్పీచెస్తో మీ యొక్క జీవన సరళిని మార్చడానికి, మీ యొక్క ఒత్తిడిని అధిగమించడానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ
మన పాఠశాలకు ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుంచి విచ్చేసినటువంటి వినోద్ కుమార్ సార్ గారికి మా పాఠశాల తరపున స్వాగతం, సుస్వాగతం సార్. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థుల్లో మార్పులు రావాలని ఈ ఇంపాక్ట్ ఫౌండేషన్ను గంపా నాగేశ్వరరావు సార్ గారు స్థాపించడం జరిగింది. వారు మన రెండు తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో చాలామంది విద్యార్థులకు మంచి మోటివేషనల్ స్పీకర్గా, ట్రైనర్గా తయారు చేసి ఈ విధంగా గ్రామాలలో, పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులకు వారి యొక్క మాటలతోటి చైతన్యపరుస్తూ ఆ మాటల ద్వారా ఎంతోమంది విద్యార్థుల యొక్క జీవితాలు మారుతాయి అనే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి పిల్లలందరూ కూడా శ్రద్ధగా విని దానిని మీరందరూ ఆచరణలో కనుక పెట్టినట్లయితే మీ యొక్క జీవితాలు మారుతాయి. Welcome to the great motivational speaker Mister Vinod Kumar sir.
Thank you sir. ఈ మీ పాఠశాలకు నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా స్కూల్ యాజమాన్యానికి thank you. నాకు మిమ్మల్ని చూస్తుంటే బంతిపూల తోట గుర్తొస్తున్నది. ఎందుకు? నన్ను కన్న తల్లిదండ్రులకి, చదువు నేర్పిన గురువులకి, ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి కారణమైన ఇంపాక్ట్ ఫౌండర్ గంప నాగేశ్వరరావు గారికి, పాఠశాల యాజమాన్యానికి పేరు పేరుకు కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈరోజు ప్రపంచంలో ఎన్ని వృత్తులు ఉన్నాయో వాళ్ళందరికీ మోటివేషన్ చేసింది ఎవరు మరి? టీచర్లే కదా, అవునా కదా? అటువంటి గురువులను ఎప్పుడు లైఫ్లో మర్చిపోవద్దు, ఏ స్థాయిలో ఉన్నా మర్చిపోవద్దు. అదొకటి గుర్తుంచుకున్నారనుకో, తల్లిదండ్రులను గురువులను మర్చిపోకపోతే జీవితంలో ఎప్పుడన్నా పైకి వస్తారు. వస్తారా? రైట్. మీకు ఒక సింపుల్ క్వశ్చన్, ఫస్ట్ మీరు లైఫ్లో ఏం కావాలనుకుంటున్నారు ఒక్కసారి పేరు చెప్పాలా, మీరు మీ ఏం కావాలనుకున్నారో అంబిషన్ చెప్పాలా.
నా పేరు వైష్ణవి.
పేరు ముందు సినిమా పేరు చెప్పి చెప్పాలా.
నా goal P D.
P D, physical director.
My name is Srikar. I am studying in ninth standard.
Okay.
I want to become a lecturer.
Okay.
Tisha, I am studying in eighth class. My goal D S P.
D S.
Vasavi. I am studying eighth class. My goal police.
Okay.
నా పేరు Harshita, eighth class, police.
Vaishnavi, I am studying in seventh class. My goal is I P S.
Very good. Claps clap.
మనకు అన్ని ఫ్రీ వస్తున్నాయి కాబట్టి మనం ఉప ఉపయోగించుకుంటలేము. ప్రైవేట్ బడి పైసలు కట్టుకుంటున్నారు కానీ వాళ్ళు ఉపయోగించుకుంటలేరు. ఎందుకంటే గవర్నమెంట్ బెస్ట్, అన్నీ ఫ్రీగా వస్తాయి. మనం చదవాలనుకుంటే గవర్నమెంట్ బడిలో చాలా ఫ్రీ, అది మన స్వేచ్ఛకు చదువుకోవచ్చు.
సూపర్ రైట్ రా. క్లాప్స్ కొట్టండి గట్టిగా. గట్టిగా కొట్టండి.
ప్రైవేట్ స్కూల్లో ఓన్లీ చదివే దొరుకుతుంది, కానీ గ్రౌండ్ గవర్నమెంట్ స్కూల్లో చదువు, ఆటలు అన్నీ దొరుకుతాయి.
Exactly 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 right right.
నా పేరు సిద్ధార్థ. గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ బుక్స్ దొరుకుతాయి.
ఓకే.
గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇది చదువు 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 ఫ్రీగానే దొరుకుతుంది.
ఓకే.
బుక్స్ ఫ్రీగానే దొరుకుతుంది. బుక్స్ దొరుకుతాయి, చదువు చదువు దొరుకుతుంది.
Very good. ఇంకా
ఇంకా ఆటలు ఫ్రీగానే దొరుకుతాయి.
రైట్. ఓకే.
ఇంకా చాలా ఫ్రీగా ఉంటుంది.
చాలా పేర్లు చెప్పాలి కదా.
సార్ ఇంకా మంచిగానే చెప్తారు.
ఎగ్జాక్ట్లీ. సార్లు మంచిగా చెప్తారా? ఇయ్యాలద్దా? గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఫ్రీ బుక్స్ కానీ, డ్రెస్సులు కానీ, మిడ్ డే మీల్స్ కానీ, ఆటలు కానీ, చదువులు కానీ ఇవన్నీ కామన్. ఒక్క పాయింట్ ఖతర్నాకున్నది చెప్పాల. అంటే వేల మందిని తయారు చేసిండ్రు తెలుసా? వాళ్ళ నాలెడ్జ్ అంతా క్రోడీకరించి మన కోసం గుమ్మరిస్తుర్రు ఈడ. అంటే గవర్నమెంట్ స్కూళ్ళ ప్రత్యేకత ఏంటిదని అంటే well educated teachers, well knowledge teachers అందుబాటులో ఉన్నారు. కొన్ని వేల మందిని తయారు చేసి మనల్ని కూడా ప్రపంచంలో ఎన్ని వృత్తులు ఉన్నాయో అన్ని వృత్తులను తయారు చేసిన. ఇక్కడ మనకు బ్లాక్ బోర్డు లేదు, కానీ బ్లాక్ బోర్డు ఉన్నదని అనొచ్చు. డయాగ్రామ్స్ గీయచ్చా? పటాలు గీయచ్చా? మ్యాటర్ మంచి రాయొచ్చా? ఆన్సర్ రాయొచ్చా? దాన్ని కూర్చొని చదువుకోవచ్చా కదా? అటువంటి బ్లాక్ బోర్డు మీద నేను ఒక చిన్న చుక్క పెట్టిన. ఏం పెట్టిన? డాట్ కదా. ఇప్పుడు బ్లాక్ బోర్డు మీద ఏం కనబడుతున్నది?
బ్లాక్ బోర్డు మీద చుక్క, ఇంకా బిందు, ఇంకా బ్లాక్ బోర్డు, ఇంకా బ్లాక్ కలరా? Right, very good. ఆ బ్లాక్ బోర్డు మీద అది మనకు చెప్పిన చదువుకోవడానికి పనికొస్తుంది, రాయడానికి పనికొస్తుంది, డయాగ్రామ్లు గీయడానికి పనికొస్తుంది, అన్నిటికీ పనికొస్తుంది కదా. మరి చిన్న చుక్క పెడితే మీ దృష్టి అంతా చుక్క మీదకి ఎందుకు పోయింది? అంటే ఆ చుక్క ఉన్నంత మాత్రాన బ్లాక్ బోర్డు మీద రాయరాదా, చదవరాదా, డయాగ్రామ్లు గీయరాదా? మరి ఇన్ని పాజిటివ్ పాయింట్స్ ఉండగా చుక్క కనబడడానికి మీ దృష్టి అంతా నెగిటివ్ ఎందుకు అయింది? మరి నెగిటివ్ ఎందుకు ఆలోచించిండ్రు? దానివల్ల ఏమైనా నష్టమా? లేదు. ఈ నెగిటివిటీ మన మైండ్ల నుంచి తీసేయాలి. మనకు ఉపయోగపడేది ninety nine percent nine nine percent ఉన్నది కదా, point nought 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 one percent ఏమో చుక్క ఉన్నది. కానీ మనం భూతద్దంలో చూసినట్టు మనం రాంగ్ వేలోనే చూస్తాం, అవునా కదా? ఏదైతే నెగిటివ్ ఉన్నదో నెగిటివ్నే ఎక్కువ చూస్తాం, పాజిటివ్గా ఆలోచించాం. ఎందుకంటే మన మైండ్ సెట్ అట్లా తయారైంది. మంచిదాన్ని ఎప్పుడు రిసీవ్ చేసుకోము, ఏదైతే చెడు ఉంటుందో దాన్ని హైలైట్ చేసి చూపెట్టుడుకు అది మన మైండ్లో కూర్చుండిపోయింది కదా. మనకు నెగిటివ్ కనబడ్డా కానీ దాన్ని వదిలేసి పాజిటివ్ వేలో ఆలోచించడం నేర్చుకోవాలి. స్కూల్ నాకు సినిమా పేరు తెలియదు, ఏదో స్టోరీ నాలుగు ఒక పాయింట్ చెప్పాలనుకున్నా కాబట్టి, ఒక సినిమాలో ఒక అమ్మాయి ఆఫీస్లో హెచ్ఓడి అంటే బాస్ ఉంటుంది కదా, బాస్ ఉంటుంది కదా, ఆమె దగ్గర ఒక హీరో పనిచేస్తుంటాడు. హీరో ఆమె దగ్గర పనిచేస్తుంటాడు. ఆమె ఎప్పుడు వచ్చినా కానీ ఆమె కాళ్ళే చూసుకుంటుంటాడు. అబ్బా ఎవరు ఒక్కసారి చేతులు ఆ క్లాప్స్ కొట్టడానికి రైట్. ఎందుకు చెప్పగలిగినాం? ఎందుకు ఎందుకంత తొందర గుర్తొచ్చింది తెలుసా? ఎందుకంత గుర్తొచ్చింది కదా? మన ఫోకస్ అంతా సినిమాల మీద ఉన్న దృష్టి పుస్తకాల మీద లేదు కాబట్టి టక్కన నేను పేరు చెప్పకుండా మీరు సినిమా పేరు చెప్పారు, అవునా కదా? అక్కడ నీకేమర్థమైంది చెప్పురా? లేదు లేదు లేదు, సినిమా పేరు చెప్పినావు కదా, ఏమర్థమైంది? చెప్పు చెప్పు తొందర. ఆ సినిమా చూసి ఆమె కాళ్ళే చూసుకుంటుంటాడు కదా, మళ్ళీ హీరోయిన్ ఏం చేస్తుంది, ఏం డైలాగ్ కొడితే చెప్పు. మళ్ళీ కూర్చో. అరే అక్కడ నేను చెప్పాల్సింది సినిమాని ఏదో ప్రమోట్ చేసి కాదు, ఆ సినిమా లోపల ఆ హీరో ఎప్పుడు కాళ్ళని చూసుకుంటుంటాడు కదా. అప్పుడు ఆ అమ్మాయి ఏం చేస్తుంది అంటే ఆయన బుక్ మీద, నెత్తి మీద ఏదో బుక్ చేస్తుంది, పెడుతుంది కదా. అప్పుడు అప్పటి వరకు ఆయన కళ్ళు కాళ్ళ దగ్గర ఉన్న కళ్ళన్నీ నెత్తి మీద బుక్ పెట్టేసరికి కళ్ళు పైకి చూస్తాయి కదా, పైకి చూస్తాయి లేదా? అంటే నేను చెప్పే పాయింట్ ఏంటి తెలుసా, మనము జీవితంలో ఎదగాలంటే పిచ్చి పిచ్చి వస్తువులు పిచ్చి పిచ్చి అవిట్ల మీద కింద చూడకుండ్రి, నీ లక్ష్యం పైన ఉన్నది, నువ్వు పైకి చూడరా, నువ్వు డెవలప్ అవుతావని దర్శకుడు చెప్పిండు. అది ఏదన్నా మన గోల్ మన రీచ్ కావాలంటే చెడు వైపు దృష్టి కాకుండా మంచి అందులో ఏది చూసినా మంచి గ్రహించితేనే మన జీవితంలో పైకి వస్తాం.